రంగారెడ్డి జిల్లా TKR ఇంజనీరింగ్ కాలేజ్ వద్ద రాత్రి ఆందోళనకు దిగిన వేల మంది విద్యార్థులు ఎస్ఓటి పోలీసులు అంటూ షాడో పోలీసులు హంగామా చేశారు. మీర్పేట్ పోలీసుల అదుపులోకి షాడో పోలీస్ సతీష్ రెడ్డిని తీసుకున్నారు. TKR ఇంజనీరింగ్ కళాశాల మెయిన్ గేట్ వద్ద రాత్రి ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. విద్యార్థులకు కాలేజీ యాజమాన్యానికి మధ్య ఘర్షణలు జరిగాయి. TKR యాజమాన్యం దాడిలో కొంతమంది విద్యార్థులు గాయపడ్డారు. ఈవెంట్ పేరుతో పెద్ద మొత్తంలో డబ్బులు వసూలు చేసి ఈవెంట్లోకి అనుమతించకపోవడంతో ఆందోళనకు విద్యార్థులు దిగినట్లుగా తెలియజేశారు. ఆందోళనలో షాడో పోలీసులు కలకలం సృష్టించారు. ఎస్ఓటి పోలీసులు అంటూ విధులు నిర్వహిస్తున్న జర్నలిస్టులపై మరియు వీడియో చిత్రీకరిస్తున్న కొంతమంది విద్యార్థులపై దాడి చేసి వారి ఫోన్లు లాక్కొని పగలగొట్టారు. కాలేజీ వద్దకు భారీగా చేరుకున్న పోలీసు బలగాలను కిలోమీటర్ల పైగా ట్రాఫిక్ జామ్ అయ్యింది. మీర్పేట్ పోలీసుల అదుపులోకి సతీష్ రెడ్డి షాడో పోలీసును తీసుకోవడం జరిగింది.